కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని ఎంపీపీఎస్ స్కూల్ నందు భవిత కేంద్రంలో 65వ అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. వెల్దుర్తిలో మొదటి ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీపీఎస్ స్కూల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓ రమేష్, ప్రముఖ పారిశ్రామికవేత్త సాయి ప్రసాద్, వెలుగు హ్యూమన్ డెవలప్మెంట్ కోటేశ్వరమ్మ, బాలికల high school HM Chandravathi, MPPSH repeat MPP SHM Mary Florence, MPPSH WHM Maheshwar Reddy, MRPS నాయకులు సూర్యచంద్ర హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ పిల్లలను పాఠశాలలకు ప్రతిరోజు పంపమని మరియు వారిని చక్కగా చూసుకోవాలని పిలుపునిచ్చారు. విభిన్న ప్రతిభావంతులు దేవునితో సమానమని పేర్కొన్నారు. వీరికి ఏ సహాయం కావాలన్నా అందిస్తామని తెలిపారు. అనంతరం కేక్ కట్ చేశారు. సందర్భంగా చిన్నారులకు పలకలు, పుస్తకాలు, బాక్సులు బహుమతులుగా అందజేశారు. భవితలో పిల్లలకు సేవలందించే ఆయమ్మ మహేశ్వరమ్మను సన్మానించడం జరిగింది. కార్యక్రమం విజయవంతం కావడానికి ముఖ్యమైన వ్యక్తి ఎంఆర్పీఎస్ నాయకులు సూర్యచంద్రాన్ని కొనియాడారు. ఇక ఐఈఆర్టీ టీచర్లను కూడా సంబంధించి బహుమతులు అందజేశారు.
జస్ట్ అట్లా యాడ్ చేసేసాను మేడం.
రండి రండి.
రైట్, వెరీ గుడ్. నువ్వు పట్టుకోమా.
పిల్లలు పట్టుకోండి, అందరు పట్టుకోండి.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టనా.
చేయబట్టి.
పట్టు. అక్కడ అక్కడ చూడన్నా.
అట్లా చూడండి.
ఇంకా సార్ మీరు పెట్టండి.
ఇటు చూడన్నా, ఇటు చూడు.
అడ్డం వస్తావు అబ్బా, నువ్వు అడ్డం రావద్దు.
పిల్లలతో పిల్లలతో. ఓకే, రైట్, లైట్ వేసేయండి.
మధ్యలో మధ్యలో ఇట్లా ప్రెస్ మేడం చంద్ర. Cake cake cake.
Hi.
Sania.
దీంట్లో మీకేమన్నా మాట్లాడుతా. ఫోటో తీసుకోలేదు, ఫోటో అక్కడ అక్కడ చూడండి.
Sania.
ఎన్నో క్లాస్లో ఉన్నావు?
Ninth sir, ninth class.
నైన్తా? Next year 10th. Very good.
పేరు చెప్పు నీది గట్టిగా చెప్తే చెప్పు.
నీకు ట్యాబ్ ఇచ్చామా అమ్మ? మేము ట్యాబ్ ఇచ్చామమ్మా?
వచ్చినామని చెప్పు.
ఇచ్చామా?
Sir, multi disable sir, multi disable mind, అవయవ లోపము, స్పీచ్ కూడా అన్క్లియర్.
దీన్ని నీ సరే సరే, ఇది తర్వాత ఆల్రెడీ ఇచ్చేసారు.
శేఖర్, శేఖర్ సరే.
మేడం మేడం
మేడం పెట్టినారు సార్.
కానీ మాకంటే గొప్ప గురువులు ఉన్నారు అని మేడం వాళ్ళని చూసి ఇప్పుడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వాళ్ళు మేము పిల్లలు స్కూల్లో అందరూ బాగుంటారు, వెల్ ఆ పిల్లలకి చెప్తే విని పని చేస్తారు, చదువుతారు. కానీ ఇక్కడ అలా కాదు, కొన్ని అర్థమవుతాయి, కొన్ని అర్థం కావు. కానీ వాళ్ళందరినీ అర్థం చేసుకొని నడిపిస్తున్నారని అంటే వీళ్ళే మంచి గొప్ప గురువులు అని నేను అనుకుంటున్నా ఇప్పుడు. మరి అంతకంటే ఫస్ట్ గొప్ప గురువులు జన్మనిచ్చిన తల్లి. బాధ ఉండొచ్చు, కానీ అది ఒక మంచి మామూలు అంటే అన్ని అవయవాలు సక్రమంగా ఉన్న బిడ్డని పెంచే తల్లి వేరు, మీరు వేరు. అది ఒక్కొక్కసారి మనం పిల్లలకి ఏదైనా చేయమన్నప్పుడు, వాళ్ళకి ఇవ్వమన్నప్పుడు అంటే సతాయిస్తున్నారని అనుకుంటుంటాం. కానీ మీకు ఎప్పుడు వాళ్ళని పెద్దగా అయ్యేంత వరకు కూడా వాళ్ళ సేవ చేస్తున్నారు. కాబట్టి మీరే గొప్ప తల్లులు. మౌనిక మా స్కూల్లో 10th. ఇంకొక అమ్మాయి శ్రావణి నీ పేరు, పావని. పావని ఒకసారి మేడం రోజు ఏదో రాస్తూ ఉంటుంది. సరే ఒకరోజు మేడం ఈ పాప టేబుల్స్ అన్నీ రాస్తుందని చెప్పినారు. సరే అని చూసిన ఆ అమ్మాయి. తర్వాత ఎప్పుడన్నా కానీ మిగతా పిల్లలు ఏమన్నా భయంతోనో లేకపోతే ఇప్పుడు చెప్పొచ్చో లేదో మేడంకు నమస్తే అని అనుకుంటారు. కానీ ఆ పిల్ల మాత్రం ఎవరన్నా ఉండనే ఫస్ట్ నేను కనిపించినానంటే నమస్తే మేడం అని మంచి స్మైల్తో చెప్తుంది. హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. అంటే ఆ పిల్లకు మేడం వాళ్ళు కనిపిస్తే నేను నమస్తే చెప్పాలా అనే ఆలోచన ఆ పిల్లలో ఉంది. కాబట్టి ఆ పిల్లలో లోపము లేదు.
కాబట్టి ఇంకో మౌనిక 10th ఇప్పుడు.
వెలుగు ఆఫీసులో హెచ్డి అంటే ఉమెన్ డెవలప్మెంట్ కమ్యూనిటీ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తాను. పోయిన నెల 25 నుంచి ఈ నెల 23 వరకు మనకు ప్రపంచ ర్యాలీ దినోత్సవాలు, అంటే మహిళలపై జరిగే హింసలకు వ్యతిరేకంగా మీటింగులు, ర్యాలీలు జరపడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మేము ఇట్లా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా అరుణ మేడం గారు మమ్మల్ని ఆహ్వానించారు. దానికి కారణం కూడా మా సూర్య. అంటే ఒకరోజు నాతో చెప్పాడు అనమాట, మేడం ఇక్కడ ఒక స్కూల్ ఉంది రండి చూద్దాము అని అన్నారు. సరే, నాకు స్కూల్కి వెళ్ళడము చూడడం అనేది చాలా సరదా. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఒక చిన్నగా టీచర్గా పనిచేశాను ప్రైవేట్గా, కాబట్టి పిల్లలంటే నాకు కూడా కొంచెం ప్రేమ ఎక్కువ. తర్వాత తల్లి ఫస్ట్ ముగ్గురుంటారు, తల్లి, తండ్రి, గురువు. తల్లిదండ్రులు మీ జన్మనిస్తే గురువు వాళ్ళకి సమాజంలో ఎలా బతకాలి అనే దాన్ని తీర్చిదిద్దుతారు, అంటే భవిష్యత్తుని వాళ్ళు ప్రసాదిస్తారు. కాబట్టి కనిపించని దేవతలు ఎవరో తెలియదు, కానీ కనిపించే దేవతలు అనేది మీరే, తల్లి, తండ్రి, గురువులు. వాళ్ళకే నేను ఎక్కువ నమ్ముతాను. మీ పిల్లలు మీకు దేవుడిచ్చిన వరం. భగవంతుని ఎక్కడికో పోయి మనము పూజించాల్సిన అవసరం లేదు. ఆ దేవుడి రూపంలో మీ దగ్గర అందరికీ ఇవ్వచ్చు కదా, మీకు మాత్రమే ఎందుకు ఇచ్చారు అంటే అది మీ అదృష్టం. వాళ్ళు తక్కువ కాదు, వాళ్ళే ఎక్కువ. మీరు వాళ్ళకి సేవ చేస్తే భగవంతునికి సేవ చేసినట్టే. మానవ సేవయే మాధవ సేవ అన్నారు కదమ్మా, ఇదే కరెక్ట్. సార్ ఇందాక ఏ జరిగినా మనకు మంచి కోసమేనో కథ చెప్పారు కదా, అది అక్షరాలా నిజమే. ఏ జరిగినా మన మంచి కోసమే. ఆ రోజుకైనా ఆ మంత్రి ఏ జరిగినా రాజు వదిలిపెట్టి మంత్రి బలైపోతాడు. ఆయన చేతి కొంచెము దెబ్బ తగిలినందుకు బలి ఇచ్చినప్పుడు ఏ అవయవాలు దెబ్బ తినకుండా ఉంటేనే బలి ఇస్తారన్నమాట. అప్పుడు జైల్లో పెట్టించినాడు మంత్రిని రాజు. నన్ను ఇట్లా అంటావా, నాకు రాజునైండి చెయ్యి కట్ అయితే ఏ జరిగినా మంచి అంటావా అని కోపంతో జైల్లో పెట్టించేశాడు. తర్వాత వచ్చినాక మంత్రి రాజు వచ్చి ఇట్లా జరిగిందంటే నా మంచి కోసమే సార్ అన్నా అంట. ఎందుకయ్యా అంటే నేను మీ ఎంబడొచ్చి ఉంటే నిన్ను వదిలిపెట్టి నన్ను బలించే వాళ్ళు అన్నాడంట. అట్లాగా ఏ జరిగినా మంచి కోసమే. కాబట్టి ఇది మీరు పిల్లలు తక్కువ కాదు, చాలా ఎక్కువగా జాగ్రత్తగా కాపాడుకోవాలా. భగవంతునికి సేవ చేయడం. కరెక్ట్ లైట్ కూడా వచ్చింది, వీళ్ళు భగవంతులు. ఏమో ఈ అవకాశం ఇచ్చినటువంటి మేడం వాళ్ళకి, సార్ వాళ్ళకి, మీ అందరికీ, తదనంతరం మీ అందరికీ నా నమస్కారం.
వేదిక పైన ఉన్నటువంటి సాయి ప్రసాద్ అన్న గారికి, అలాగే హెడ్ మాస్టర్స్కి, మిగతా అధికారులకు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఈరోజు విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇప్పుడు సార్ గారు మొట్టమొదట మాట్లాడినప్పుడు చాలా చక్కగా చెప్పారు, మనకు ఇది ఒక శాపం కాదు, ఒక వరము అని అనుకోవాలి. దానికి నేనే నిదర్శనము అనేటువంటిది సార్ గారు చాలా చక్కగా చెప్పారు. ఇవన్నీ కూడా పిల్లలకి అర్థం కాకపోవచ్చు, అయితే తల్లిదండ్రులు మాత్రం చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు సారు లాంటి వాళ్ళు, టీచర్, హెడ్ మాస్టర్స్ లాంటి వాళ్ళు చెప్పినటువంటి విషయాలను అన్నింటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. గుర్తు పెట్టుకుంటేనే, బాగా మీకు అర్థమైతేనే మీరు పిల్లలకి ఏదైనా సేవ చేయగలరు. అసలు మీరు ఇక్కడ వినకపోతే మాత్రం సేవ చేయలేరు, కొంచెం తక్కువ అవుతుంది. సేవ చేస్తుంటారు, సేవ తక్కువ అవుతుంది అనమాట. కాబట్టి సార్ చెప్పినటువంటిది, ఇక్కడ వేదిక పైన చెప్పినటువంటి అందరి మాటలు కూడా మీరు బాగా వినాలి. పిల్లలకి వినడానికి ఓపిక ఉండకపోవచ్చు, ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు, పేరెంట్స్కి అయితే మీరైతే ఖచ్చితంగా వినాలి. ఎందుకంటే అలాంటి పిల్లలు మన దగ్గర ఉండడము మన అదృష్టంగా భావిస్తూ మనము బాగా వింటేనే పిల్లలకి ఇంకా సరైనటువంటి సేవలు మనం చేసేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మేడం గారు కూడా చాలా చక్కగా చెప్పారు, వాళ్ళ స్కూల్లో ఒక పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల యొక్క యాక్టివిటీస్ని గమనిస్తే చాలా తెలివైనటువంటి వాళ్ళు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేయడము జరిగింది. కాబట్టి మొట్టమొదట మీరు అదృష్టవంతులు అనేటువంటిది కూడా ఇక్కడ పెద్దలందరూ కూడా తేల్చేశారు, అవునా కాదా? ఇప్పుడు ఏమి జరగాలో, భవిష్యత్తులో ఏమి జరగబోతుందో అంత డిసైడ్ చేసేది ఎవరు? భగవంతుడు. మరి ఆ భగవంతుడు మనకు ఇలా కల్పించాడు అంటే మనం దాన్ని అదృష్టంగా భావించాలి, ఆ సేవని చేయాలి. మేడం గారు చెప్పారు, మామూలు పిల్లల యొక్క తల్లికి ఈ పిల్లల యొక్క తల్లికి తేడా అని చెప్పారు. ఆ తేడాను కూడా మనం గమనించాలి. మనమే అదృష్టంగా భావిస్తూ పిల్లలకైతే సర్వీస్ చేయాలి. సర్వీస్ చేయాలి. ఎంతవరకు సర్వీస్ చేయాలంటే భవిష్యత్తు ఉన్నంత వరకు మనం అందరం కూడా ఖచ్చితంగా సర్వీస్ అనేది ఇవ్వాలి. అలా సర్వీస్ ఇస్తేనే ఖచ్చితంగా ఇప్పుడు సార్ చెప్పినట్లు ఒకవేళ అవకాశం వస్తే భవిష్యత్తులో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న అవకాశాలు ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు 10వ తరగతిలో పాస్ కావాలి అంటే 10 మార్కులు ఉంటే చాలు అనేటువంటిది సార్ గారు చెప్పారు. ఇంతకుముందు 25 మార్కులు అలా ఉండేటివి, ఇప్పుడు అలా కాదు, తగ్గించేశారని చెప్పారు. కాబట్టి తల్లిదండ్రులు ఇది గుర్తుపెట్టుకోవాలి, మీరు తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ హై స్కూల్లో పనిచేసేటువంటి టీచర్స్, మీ పిల్లలకు సంబంధించినటువంటి టీచర్స్ ఇద్దరు ఉన్నారు, బాయ్స్ హై స్కూల్లో ఒకరు ఉన్నారు, గర్ల్స్ హై స్కూల్లో ఒకరు ఉన్నారు. వాళ్ళు కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా 9వ తరగతి 8వ తరగతిలోనే ఉన్నప్పుడే వాళ్ళకి అవసరమైనటువంటి సర్టిఫికేట్లు పొందేటట్లు కూడా ముందే 10వ తరగతికి వచ్చినప్పుడు కాకుండా మనం 9వ తరగతిలో ఉన్నప్పుడే అలాంటి సర్టిఫికేట్లు పొందే రకంగా ట్రై చేయాలి. తల్లిదండ్రులైనటువంటి మీరు కూడా ఎలాంటి సర్టిఫికేట్లు అవసరము అనేటువంటిది తెలుసుకోవాలి. ఇలాంటి తెలిసిన వాళ్ళు సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ సర్టిఫికేట్ ఎక్కడ దొరుకుతుంది, మాకు ఎవరు ఇస్తారు, ఏంటి ఏం సంగతి అనేటువంటిది కూడా మీరు ఎప్పటికెప్పుడు ముందు అడ్వాన్స్గానే ఉండాలి. ఇప్పుడు చూడండి, ఒక 10వ తరగతిలో ఒక అమ్మాయి ఫెయిల్ అయింది. ఎన్ని దాదాపు 30 మార్కులు వచ్చి, 30 మార్కులు సార్, 30 మార్కులు వచ్చి ఫెయిల్ అయింది. కానీ ఆ అమ్మాయికి అవసరం లేదు, అన్ని మార్కులు వస్తే ఖచ్చితంగా పాస్ కావాలి. మళ్ళీ 30 మార్కులు వచ్చి ఫెయిల్ అయింది అంటే మనం వెనకబడ్డాం అని అర్థమవుతుంది. కాబట్టి అలా వెనకబడడం వల్ల ఒక సంవత్సరం వేస్ట్తో పాటు మనం ఒక రకంగా నష్టపోతాం. కాబట్టి అలా లేకుండా పిల్లల యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క సర్టిఫికెట్లు ఏమేమి అవసరము, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి. ఎవరిని తెలుసుకోవాలంటే మీ టీచర్స్. ఇక్కడ ఇద్దరు టీచర్స్ ఉన్నారు, హై స్కూల్లో ఒక టీచర్ ఉన్నారు, బాయ్స్ హై స్కూల్లో ఒక టీచర్, గర్ల్స్ హై స్కూల్లో ఒక టీచర్ ఉన్నారు. సార్ కూడా మీ వెల్దుర్తి మండలము, వెల్దుర్తిలోనే టౌన్లోనే అందరికీ సర్వీసెస్ చేస్తూ ఉంటారు. అంటే మీ పిల్లలకి ఒక్కరికే కాదు, అందరికీ చాలామంది టీచర్స్ కూడా సార్ గారు సర్వీస్ చేస్తూ ఉంటారు. అటువంటి అదృష్టంగా భావిస్తూ తల్లిదండ్రులు అందరూ కూడా రెగ్యులర్గా ఖచ్చితంగా పిల్లల్ని బడికి పంపిస్తూ ఎవరు కూడా ఎలాంటి బాధపడొద్దండి. ఎలాంటి బాధ లేని మంది పిల్లలకు మేము సంతకం పెట్టి పంపించాము. దాదాపుగా 48 మందికి గాను 1,44,000 రూపాయలు, అంటే ఒక్కొక్కరికి 3,000 రూపాయల ప్రకారము వచ్చాయి. అవునా? పడ్డాయా మీ అకౌంట్లో? పడ్డాయి. అలాగే హోమ్ బేస్డ్ అలవెన్స్ కింద 30,000 రూపాయలు ఇచ్చాం, 30,000 రూపాయలు ఇచ్చాం. ఎస్కార్ట్ అలవెన్స్ కింద 84,000, అలాగే స్టైఫండ్ కింద 90,000 రూపాయలు కూడా మొన్ననే మేము దాదాపుగా 20 రోజుల కిందట సంతకాలు పెట్టి పంపించాం. ప్లస్ అకౌంట్లో కూడా పడినాయని కూడా వాళ్ళ టీచర్స్ వచ్చి నాకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఎవరైనా అకౌంట్ చూసుకోకపోయింటే అకౌంట్లు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మళ్ళీ పడిందా లేదన్న విషయాన్ని కూడా మీరు ఖచ్చితంగా టీచర్లకు వచ్చి చెప్తే ఆ విషయం నా దగ్గరకు వస్తుంది. నా దగ్గరకు వస్తే నేను మా పై అధికారులకు తెలియజేసి మీకు రావాల్సినటువంటి ఆ అమౌంట్ను కూడా ఖచ్చితంగా వచ్చేటట్లు ప్రయత్నిస్తాం. ఓకే, అటువంటి ట్యాబ్స్ ఇచ్చాం, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక ట్యాబ్ ఇచ్చాం. దాదాపు 8 మందికి ఇచ్చాము. ఆ ట్యాబ్స్ కూడా మళ్ళీ ఎలా ఉపయోగిస్తున్నారో ఏంటి ఏం సంగతో తెలియదు, కానీ వాటిని కూడా బాగా ఉపయోగించుకుంటే చాలా మంచిగా ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, టీచర్స్కి, అలాగే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
అటువంటి ఎంఈఓ సార్ గారికి, మరి సాయి ప్రసాద్ సార్ గారికి, మరి సుభాషిణి మేడం గారికి, కోటేశ్వరమ్మ గారికి, మరి హై స్కూల్ హెచ్ఎం అయినటువంటి చంద్రావతి మేడం గారికి, మిగతా ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలకు శుభాశీస్సులు. మరి ఈరోజు మనము జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క వికలాంగుల దినోత్సవము, దివ్యాంగుల దినోత్సవమును బట్టి, మరి ఈ యొక్క ఏర్పాటును బట్టి ముఖ్యంగా అరుణకు, స్వరూపకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత గత 2012వ సంవత్సరం నుంచి అరుణను నేను తెలుసు నాకు అరుణ. మరి తన యొక్క ఎఫర్ట్స్ కానీ, తన యొక్క సాక్రిఫైస్ కానీ, తన యొక్క డివోషన్ కానీ చాలా గొప్పదని నేను చెప్పగలను. తర్వాత ఈ 1.5 ఇయర్ అయింది స్వరూప వచ్చి. స్వరూప కూడా బాగా డెడికేటెడ్గా చేస్తుంది. అందుని బట్టి కూడా మనము వారికి మెయిన్ మనము thanks చెప్పే వాళ్ళంగా ఉండాలి. తల్లిదండ్రుల యొక్క విషయానికి వస్తే తల్లిదండ్రుల ప్రోత్సాహము కొద్దిమందికి చూస్తున్నాం కదా, మేము గమనిస్తున్నాము గత 4 ఏళ్ళ నుంచి తల్లిదండ్రుల యొక్క ఎంకరేజ్మెంట్ పిల్లలకు చాలా ఉంది కొంతమందిలో. కానీ కొంతమందిలో చూస్తుంటే కొంచెం బాధ, అంటే ఎందుకబ్బా ఇటువంటి పిల్లలు నాకు పుట్టినారనే మాటలు వినిపించినాయి. కానీ దయచేసి ఆ విధంగా మీరు అనుకోవద్దండి. ఎందుకంటే నిక్ విజిక్ అనే ఆయన ఈ మధ్యనే మనకు motivational speaker, international motivational speaker ఆయన ఈ మధ్యన మన కర్నూలుకు కూడా విచ్చేసినారు. ఆయన చిన్నతనంలో లిమ్స్, నో లిమ్స్ అంటే కాళ్ళు లేవు, చేతులు లేవు. ఆయన కంటే మన పిల్లలు ఎంత మేలో మనము ఆలోచించుకోవచ్చు. కాళ్ళు చేతులు రెండు లేనప్పుడు అటువంటి ఆ అబ్బాయి మరి ఎట్లా గెట్ ఆన్ కాగలడు, ఎట్లా సర్వైవ్ కాగలడు జీవితంలో? కానీ ఆయన యొక్క తల్లిదండ్రులు ఆయనను ఎంత ఎంకరేజ్ చేసినారంటే ఒకానొక పరిస్థితిలో నిక్ విజిక్ సూసైడ్ చేసుకోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు. కానీ తల్లిదండ్రులు దేవుడు ఒక పర్పస్తో నిన్ను నిర్మించినాడు, ఈ లోకంలోనికి తీసుకొని వచ్చినాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనైనా నువ్వు ఆ విధంగా చేసుకోవద్దు, నీవు దేవుని చేతిలో చేయబడినావు కాబట్టి దేవుడే నిన్ను హెచ్చిస్తాడు, దేవుడే నిన్ను కాపాడుతాడు. కాబట్టి నువ్వు ఏమి అటువంటి ఉద్దేశాలు పెట్టుకోవద్దు అన్నప్పుడు ఆయన చిన్నతనం నుంచి ఆయన యూట్యూబ్లో ఆయన బయోగ్రఫీ కొట్టినారంటే ఎంత వండర్ఫుల్గా ఉంటుందంటే ఆయన స్టోరీ. అటువంటి అతడు ఒక స్పీచ్ ఇచ్చినాడంటే, ఒక మెసేజ్ ఇచ్చినాడంటే కొన్ని లక్షల మంది, వందలు కాదు వేలు కాదు, కొన్ని లక్షల మంది మరి ఆ యొక్క ఆయన యొక్క స్పీచ్కు మోటివేట్ అవుతారు, ఆయన యొక్క స్పీచ్కు ఇన్స్పైర్ అవుతారు. యాజ్ ఎ పేరెంట్గా మీరు గమనించి వాటి ఆ యొక్క వేలో మీరు ఆ పిల్లవాడిని కానీ ఆ అమ్మాయిని కానీ మీరు ఎంకరేజ్ చేసినారంటే అతడు కూడా మంచిగా రాణించగలడు.